Hi bro.
ఆయన
ఉపేంద్రది ట్రైలర్ అయితే వచ్చింది కదా మొన్న.
నిజంగా అన్న ఫీజులు ఎగిరిపోయినాయి అన్న. అసలు ఏం మూవీ అన్న అసలు.
UI.
నిజంగా ఆయన గటప్లు, అసలు లుకింగ్, అరే ఉపేంద్ర అంటే అసలు నిజంగా ఒక బ్రాండ్ అన్న. నిజంగా ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్ లో ఆయన ఏదో ఒక పోస్ట్ వస్తూనే ఉంటుంది. నిజంగా ఆయన డైలాగ్స్ వేరే లెవెల్ అన్న. నిజంగా చెప్పాలి, అసలు ఉపేంద్ర అంటే నిజంగా ఈ దేశంలో ఏమైతే జరుగుతుందో అటువంటి సినిమా ముందుకు తీసుకొచ్చిండు చూడు. నిజంగా ఇంతకు ముందు గిట్ట ఎన్నో సినిమాలు చేసిండు. నిజంగా మనకు ప్రజలకు ఏది కావాలో అది ఇస్తుండన్న. నిజంగా 2040లో ఏం జరగబోతుంది అనేది 2000 ఫుడ్ గురించి అసలు ఆయన బయట పెట్టడం నిజంగా గొప్ప విషయం అన్న అది. నిజంగా అసలు అటువంటి మూవీ గిట్ట రాలేదు ఇంతవరకు. సో ఉపేంద్ర అంటే నిజంగా అసలు ఆయన డైలాగ్స్ కానీ నిజంగా ఆయన ఓన్ గా క్రియేట్ చేసి అసలు సినిమా నా రేంజ్ లో ఉంటది, నా లెక్క ఉండబోతుంది సినిమాని ముందుకు తెచ్చిండు చూడు.
జనరేషన్ కి బాగా ఉపయోగపడుతుంది.
ఆ ఉపయోగం అట్లాంటిది సినిమా అంటే అటువంటిది అసలు ప్రజలకు అర్థం కావాలి ఎట్లా ఉండబోతుండ్రు ఏంటిది అనేది తీసి చూస్తే నిజంగా గొప్ప విషయం అది. సో ఇట్లాంటి మూవీ గురించి అసలు మేము వెయిట్ చేస్తున్నాం. నిజంగా అట్లాంటి మూవీ మాకు ముందుకు తెచ్చిండు. నిజంగా చాలా గర్వపడుతున్నా అన్న ఈ సినిమా చూసిన తర్వాత.
ట్రైలర్లో ఏమనిపించింది అన్న, ఎలా అనిపించింది?
చరిత్రలో నిలువబోయే సినిమా అంటే ఇది. ఉపేంద్ర సినిమా అంటే చరిత్రలోనే నిలవబోతుంది. అటువంటి సినిమా తీసుకొచ్చిండు అన్న ముందుకి. నిజంగా చెప్పాలంటే మన భారతదేశానికి అసలు దేశంలోనే వరల్డ్ లోనే ఏం జరగబోతుంది చూపిస్తుండు ఉపేంద్ర అన్న. నిజంగా గ్రేట్. అసలు ఇటువంటి సినిమాలు కావాలి, ఇటువంటివి ఇంకా సినిమాలు ముందుకు రావాలి. ఇటువంటివి తీస్తే ఇంకా ప్రజలు గిట్ట ఎంకరేజ్ చేస్తారు. అట్లా ఉందన్న మూవీ. సో అది.
Hi bro.
Hi అన్న.
ఈ డిసెంబర్ 20ని ఉపేంద్ర యూఐని మూవీ రిలీజ్ అవబోతుంది.
అవును. అవునన్న.
ఎలా ఉండబోతుంది? ట్రైలర్ అది వచ్చింది, ఎలా ఉండబోతుంది?
ట్రైలర్ అయితే నేను ఇప్పుడే చూశానన్న. అది మొత్తం కేజీఎఫ్ the records కూడా బ్రేక్ చేసేటట్టు ఉందన్న. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కల్తీ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి నుంచి మనం కంట్రోల్ చేసుకుంటే మనకి రాబోయే కాలంలో అవి ఇంకా కంట్రోల్ అవుతాయి, మన ఫ్యూచర్ జనరేషన్ కూడా బాగుంటది అనిపిస్తుంది అన్న. ఇంకొకటి ఏంటంటే ఈ మూవీ ఓటీటీలో చూడొద్దు, ఇవన్నీ థియేటర్ లో చూస్తేనే అందరికి గుడ్ మెసేజ్ లాగా ఉంటది అన్న మూవీ ఇది. అవునా?
అంటే అందులో విజువల్స్ అని వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా ఎలా?
బాగుందన్న, చాలా బాగుంది, చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఉపేందర్ మళ్ళీ బ్యాక్ ఇస్తాడు అనిపిస్తుంది అన్న.
చాలా ఏళ్ళ తర్వాత డైరెక్షన్ అంటే అతని స్టైల్లో వస్తుంది, ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంది అన్న, చాలా బాగుంది. ట్రైలర్ చాలా బాగుంది. ఇది ఒక మెసేజ్ ఓరియంటల్ మూవీ లాగా ఉందన్న. ఇంకొకటి ఏంటంటే మనం ఫుడ్ ఎంత సేవ్ చేసుకుంటే అంత బెస్ట్. ఇంకా కల్తీ ఫుడ్ వల్ల దేవుడు కూడా అట్లా మార్చేస్తాడేమో అని చెప్పి ఒక భయం ఉంటది పబ్లిక్ లో. అవునన్న.
ఇంకోటి ఏంటంటే అతని స్టైల్ ఎలా ఉంది అందులో?
స్టైల్ అయితే స్టైల్ చాలా డిఫరెంట్ ఉంది.
మేనరిజం.
చాలా బాగుంది, చాలా బాగుంది. కొత్త ఉపేందర్ని చూసినట్టు ఉంది.
తిక్కారాం.
తిక్కారాం చాలా బాగుంది అన్న.
తిక్కారాం.
ఇది మంచి మూవీ అవుతుంది అన్న. All the best.
UI.
UI.